గుంటూరు నగరంలో అన్ని రకాల పచ్చళ్ళు ఒకే చోట అందించేందుకు భీమవరం వారి స్పెషల్ పికిల్స్ మార్ట్ను ప్రారంభించడం జరిగిందని నిర్వాహకులు సుబాని తెలియజేశారు. గుంటూరు కృష్ణానగర్ ఓల్డ్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ప్రారంభించడం జరిగిందని, ఈ షోరూం నందు అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు అత్యంత నాణ్యమైన ప్రమాణాలతో అందించడం జరుగుతుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము కొత్తగా పట్టాభిపురం ఓల్డ్ ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో కృష్ణానగర్ మెయిన్ రోడ్ అండి, పికిల్ మార్ట్ అనే బ్రాంచ్ని ఈరోజు ప్రారంభించబడుతుంది. మా దగ్గర అన్ని రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, మరి కారపొడులు, వడియాలు దొరుకుతాయి. అండ్ వెజ్లో మా దగ్గర వచ్చేసి 26 ఆఫ్ టైప్స్ ఉంటాయి. నాన్ వెజ్లో 21 టైప్స్ ఉంటాయండి. కారపొడిలో 10 టైప్స్ అండ్ వడియాల్లో 13 టైప్స్ ఉంటాయి. మా దగ్గర భీమవరం వారి చేత స్పెషల్గా తయారు చేయించబడిన పచ్చళ్ళు ఉంటాయండి. వెజ్ నాన్ వెజ్లో ఫ్రాన్స్ అండ్ కొరమేను ఫిష్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. నాన్ వెజ్లో వచ్చేసి దబ్బకాయ కూడా ఉంటుందండి. దబ్బకాయ అండ్ గుమ్మడి వడియాలు ఉంటాయి మా దగ్గర. దయచేసి అందరూ మా స్టోర్కి ఒకసారి విజిట్ చేసి మా యొక్క నాణ్యత ప్రమాణాన్ని చూసగలని కోరుతున్నాం.
మీరు పార్సిల్ సదుపాయం ఉంటుంది, వేరే స్టేట్స్ కానీ ఎక్కడికైనా పార్సిల్ కానీ కొరియర్ టైప్లో పంపిస్తారా? అది చెప్పండి ఒకసారి.
చెప్పనా? మీకు పార్సిల్ మేము అదర్ స్టేట్స్ కూడా కొరియర్ చేయబడతాయండి. ఆర్డర్స్ మీద ఇళ్ళకి డెలివరీ కూడా చేయబడుతుంది నియర్ బై ఉన్న ఏరియాస్కి అండ్ అదర్ నాన్ లోకల్ ఏరియాస్ కూడా కొరియర్ సర్వీస్ ద్వారా ప్రొవైడ్ చేయగలమండి.
దాని నెంబర్ ఏదైనా చెప్పండి.
మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8121686216.
నమస్కారం. పట్టాభిపురం ఆ ఓల్డ్ ఆర్టీఓ దగ్గర కొత్తగా నూతనంగా ఈరోజు ప్రారంభించబడినటువంటి పికిల్ మార్ట్స్ ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో భీమవరం వారి చేత అతిగా రుచిగా తయారు చేయబడినటువంటి అన్ని రకాల నాన్ వెజ్లు, వెజ్లు మీకు అందుబాటు రేట్లో సౌలభ్యం కలదు.
బాగా.
సరిపోతాయా?
కూర్చోండి. అవునండి, డాడీ లేని.
నమస్తే అండి, నా పేరు షేక్ మహబూబ్ సుబాని.
ఆ! సార్ కాదు సార్, అసలు ఈ బిజినెస్ పికిల్ బిజినెస్ పెట్టాలని ఎందుకు వచ్చింది?
మనకి యాక్చువల్గా పికిల్స్ అనేది బయట దొరికేది ఎలా ఉన్నదంటే ప్రియా పికిల్స్, స్వస్తికి దొరుకుతాయి. అండ్ బయట మనకు మార్కెట్లో చూసుకుంటే పికిల్స్ అనేది మొత్తం మన స్టోరేజ్ కంటైనర్, ఇది ప్లాస్టిక్ డబ్బాస్లో లేదంటే కవర్స్లో స్టోరేజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మనం అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఆలోచించుకొని నేను వచ్చాను.
హ్మ్.
ఏది మన పాతగా మన అమ్మమ్మోళ్ళు కానివ్వండి, వాళ్ళ అమ్మోళ్ళు కానివ్వండి, ఎలా అయితే ట్రెడిషనల్గా ఫాలో అవుతున్నారో వాళ్ళ ట్రెడిషనల్ వైజ్ వెళ్దామని ఆలోచించుకొని ఈ పద్ధతిలో వచ్చాము.
హ్మ్.
మనం స్టోరేజ్ చేయడం అనేది ప్రతిదీ కూడా జాడీల్లోనే స్టోరేజ్ చేస్తాం, కవర్స్లో కానీ వేటిలో స్టోరేజ్ చేస్తాం.
హ్మ్.
దానివల్ల ఈ సాంప్రదాయ పద్ధతిలో వెళ్దామని ఈ పికిల్స్ స్టార్ట్ చేయాలనే కాన్సెప్ట్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రియా పచ్చళ్ళు కానీ, స్వస్తిక్ పచ్చళ్ళు కానీ వాటికి వీటికి పోల్చుకుంటే, మీకు వాటికి పోల్చుకుంటే
డిఫరెంట్ ఉంటుందండి. మనకి ఏంటంటే ప్యూర్లీ హోమ్ మేడ్ అండి. ఎటువంటి ఇంటిగ్రేట్స్ అనేది వాడమండి. మేము ప్యూర్లీ 100% న్యాచురల్లోనే ఉంటాం, న్యాచురల్తోనే చేస్తామండి. దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేయము మనం. ఈ పికిల్స్ మన స్టోరేజ్ వచ్చేసి 3 to 6 months ఉంటుందండి. మినిమం 3 to 6 months ఉంటుంది. ఇందులో మనం యూజ్ చేసేటప్పుడు కస్టమర్స్ కానీ తడి చేతులతో పట్టుకోవడం కానీ, లేకపోతే తడి బట్టతో ఏదైనా టచ్ చేస్తే తొందరగా స్పాయిల్ అవుతుందండి. అదే జాగ్రత్తగా పొడి చేతితో ప్లాస్టిక్ స్పూన్స్ కానివ్వండి, ఫైబర్ స్పూన్స్ కానివ్వండి వాడాలనుకోండి, దీనికి స్టోరేజ్ ఎక్కువ డేస్ ఉంటుందండి. అది దీని కాన్సెప్ట్ ఎక్కువ మనకి.
మీ దగ్గర ఎన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయి సార్?
మా దగ్గర వచ్చేసి టోటల్గా వెజ్ వచ్చేసి 26 టైప్స్ దొరుకుతాయండి. నాన్ వెజ్లో 21 టైప్స్ దొరుకుతాయి మా దగ్గర. అండ్ ఇవే కాకుండా కారపొడులు ఉంటాయండి మా దగ్గర, ఒక 11 టైప్స్ ఉంటాయి. అండ్ వడియాలు ఉంటాయి. వడియాలు ఒక 13 to 15 types వడియాలు ఉంటాయండి మన దగ్గర.
మీరు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఎక్కడ చేస్తారు సార్?
మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా మేమనేది ఫ్రాంచైజ్ అవుట్లెట్ అండి. ఇది మాది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఫ్రాంచైజ్ తరపు నుంచి వచ్చాం మనం. మనకి ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ మొత్తం మనకి భీమవరం నుంచి వస్తాయి. మనకి లోకల్లో తయారు చేసి మనం ఇంట్లో చేసినవి ఇవన్నీ కాదు, ప్యూర్లీ హైజెనిక్ అండ్ ప్యూర్లీ మెయింటెనెన్స్తోనే వస్తాయండి మనకి ఇవన్నీ.
అంటే
ఏలూరు నుంచి, భీమవరం నుంచి డిస్పాచ్ అవుతాయి మనకి మొత్తం. ప్యూర్లీ హోమ్ మేడ్ అండ్ భీమవరం వాళ్ళు చేస్తారు మనకి ఇవన్నీ.
అంటే అక్కడ తయారు చేసి ఇక్కడ షిఫ్ట్ అయ్యి
అక్కడ ప్రిపేర్ అవుతుందండి మనకి మొత్తం భీమవరం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా. అక్కడ నుంచి మనకి ఇక్కడ డిస్పాచ్ అవుతుంది త్రూ కొరియర్ ద్వారా. అండ్ అనదర్ స్టేట్ కావాలన్నా, కంట్రీస్ కావాలన్నా మనం కొరియర్ ద్వారా పంపించగలం అండి.
అంటే రేట్స్ ఎలా ఉన్నాయి సార్ మొత్తం?
రేట్స్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వెజ్ అయితే 135 250 గ్రామ్స్ అండి. నాన్ వెజ్ అయితే 225 గ్రామ్స్ 225 రూపీస్ అండి.
అంటే అన్ని రకాల పచ్చళ్ళు ఇదేనా?
అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. వెజ్లో కాదండి, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్.
అన్ని రకాల పచ్చళ్ళ రేట్ ఇంతేనా?
చికెన్ వచ్చేసి 225 నుంచి స్టార్ట్ అండి. ప్రాన్స్ వచ్చేసి 345, 390 నుంచి ఉంటుంది అలా.
ఇంకా మీ దగ్గర పచ్చళ్ళే కాకుండా ఇంకేమైనా దొరుకుతాయి సార్?
ఇంకా కారపొడులు అండ్ వడియాలండి, గీ కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇంకా మనం ఇంకా తెప్పిలేదు, ఒక 2-3 డేస్లో యాడ్ అవుతుంది గీ. అండ్ ప్యూర్లీ ఆయిల్ కూడా దొరుకుతుంది మన దగ్గర.
సార్ దీని అడ్రస్ ఏమైనా చెప్పగలరా సార్?
దీని అడ్రస్ వచ్చేసి మనకి కృష్ణానగర్ మెయిన్ రోడ్ అండి, Kundul road, old RTO office, Pattabhipuram near by,
Thank you.
Guntur. Thank you.
Thank you.